హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మా పాపకి new yearకి నేను తీసుకున్న ఫ్రాక్, దాని క్వాలిటీ అండ్ కాస్ట్ ఎలా ఉంది అనేసి నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఈ frock size twenty eight, cloth అయితే వెయిట్లెస్ అండి, చాలా బాగుంది. పిల్లలకి వేసుకున్నా కుచ్చుకోదు, అసలు కుచ్చుకోదు, చాలా సాఫ్ట్గా ఉంది, కుచ్చుకునే ఛాన్సే లేదు. చూసారా, ఫ్రాక్కి గోల్ కూడా చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. కింద పైపింగ్ కూడా చేశారు, చాలా బాగుంది. ఇదైతే కుట్టించింది కాదండి, షాప్లో డైరెక్ట్గా వెళ్ళి కొనింది రెడీమేడ్ డ్రెస్. ఇక్కడ చూడండి, మొత్తం షోల్డర్ దగ్గర ఫిల్స్ ఉన్నాయి, టూ సైడ్స్ కూడా. మనకి బెల్ట్ కూడా ఇచ్చారు, చూసారా. మొత్తం వెయిట్లెస్, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. ఇది బెల్ట్ అండి, ఇది స్టోన్స్ అయితే కాదు, సాఫ్ట్గా ఉంది బెల్ట్ కూడా. కాస్ట్ విషయానికి వస్తే ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ పడింది. ట్వంటీ ఎయిట్ సైజ్ ఫ్రాక్. మనకి లాంగ్ లెంత్ ఫ్రాక్ కూడా మనకి సేమ్ కాస్టే ఉన్నాయి. ఇదైతే నేను దిల్సుఖ్ నగర్లో పర్చేస్ చేశాను. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. మీకు ఈ ఫ్రాక్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.